హాయ్ అండి, అందరికీ నమస్తే. రేపే శివరాత్రి కదండి. మహాశివరాత్రి వ్రత మహత్యం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వ్రత మహత్యం గురించి చదువుకున్న, కథ విన్నా కూడా ఎంతో పుణ్యఫలం అండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం అయితే ఎప్పటికీ మన ఇంటిపైన ఉంటుంది. ఇప్పుడు మనం వ్రతం గురించి తెలుసుకుందాం. పురాణ కాలం నుండే మహాశివరాత్రి వ్రతంగా పాటించే సంప్రదాయం మంది. ఈ వ్రతాన్ని ఆచరించే వారికి శివుడి అనుగ్రహం, ముక్తి లభిస్తాయి. నెలవారీ శివరాత్రులతో సహా మహాశివరాత్రి నాడు నియమాలు పాటిస్తే పుణ్యఫలం లభిస్తుంది. భక్తి, ముక్తి సిద్ధిస్తాయని శివే చెప్పాడట. శివరాత్రి వ్రతం అన్ని వర్ణాల వారికి, స్త్రీ పురుషులందరికీ కూడా ఉత్తమమైనది. మాఘమాసం కృష్ణపక్షంలో రాత్రంతా ఉపవాసం ఉండి శివ పూజ చేసుకోవాలి. పూజా విధానాలు, పండగ రోజు ఆచరణ గురించి శివుడు ఇలా వివరించాడట. ఈ వ్రతం చేస్తే శివుడు భక్తులను ఆశీర్వదిస్తాడు. మహాశివరాత్రి పర్వదినాన్ని నిష్ఠతో ఓ వ్రతంలా చేసుకోవటం పురాణ కాలం నుండి వస్తుంది. ఈ వ్రతం చేసేవారి చెంతన నిరంతరం శివుడు ఉంటూ చింతలు తీరుస్తూ ఉంటాడట. ఇదే వ్రతాన్ని నిష్కామ దృష్టితో చేస్తే వారికి ముక్తి లభిస్తుంది. కేవలం మహాశివరాత్రి నాడే కాకుండా ఈ వ్రతాన్ని సంవత్సరంలో ప్రతి మాస శివరాత్రి నాడు చేసి ఆ తరువాత ఉద్వాసన విధిని ఆచరించిన వారికి అనంత పుణ్య ఫలితం లభిస్తుందట. భక్తి, ముక్తి సొంతమవుతాయట. ఇంతటి పుణ్యఫలప్రదమైన ఈ వ్రతాన్ని గురించి చెప్పింది ఎవరో కాదు, సాక్షాత్తు ఆ శివుడే చెప్పాడట. ఒకసారి బ్రహ్మ, విష్ణువు, పార్వతి నేరుగా శివుడినే ఏ వ్రతం చేస్తే మానవులకు శివుడు భక్తిని, ముక్తిని కలిగించటం జరుగుతుందని ప్రశ్నించగా, అప్పుడు ఆ పరమేశ్వరుడు వృత్తం చేసిన వ్రతం చేసిన వారికే కాక చే చూసిన వారికి, విన్న వారికి కూడా పాప విముక్తిని కలిగించే శివరాత్రి వ్రతాన్ని గురించి, ఇంకా దాని ఆచరణ గురించి, పద్ధతి గురించి తెలియజెప్పాడట. భక్తిని, ముక్తిని మానవులకు కలిగించే శివ సంబంధిత వ్రతాలు మిక్కిలి ఉంటాయట. జాబాల శృతిలో ఋషులు పది శైవ వ్రతాలను గురించి చెప్పారట. శివపూజ, రుద్రజలం, శివాలయంలో ఉపవాసం, మరణం అనే నాలుగు సనాతనమైన ముక్తి మార్గాలు, అష్టమి తిథిలో కూడిన సోమవారం, కృష్ణపక్షం నాటి చతుర్దశి శివుడికి ఎంతో ప్రీతికరం. ఇవన్నీ ఓ ఎత్తైన శివరాత్రి వ్రతం అన్నింటికంటే గొప్పది. ఎలాగో ఒకలాగా మనిషి పట్టుపట్టి ఈ వ్రతాన్ని ఆచరించటం మంచిది. ధర్మ సాధనలన్నింటిలోనూ ఉత్తమమైనది దీనికి పేరు. ఏ బంధము లేకుండా సర్వవర్ణాల వారు, అన్ని ఆశ్రమాల వారు, స్త్రీలు, పిల్లలు ఒకన ఒకరనే కాదు, ఎవరైనా కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చట.
మాఘమాసం కృష్ణపక్షంలో ఈ వ్రతం చేయటం శ్రేష్టం. రాత్రంతా ఈ వ్రతాన్ని చేసుకోవాలి. శివరాత్రి పూట ఉదయాన నిద్రలేవగానే శివుడి మీదనే మనస్సుంచుకొని లగ్నం చేసుకోవాలి. శుభ్రంగా స్నానం చేశాక శివాలయానికి వెళ్ళి శివపూజను చేసి సంకల్పం చెప్పుకొని పూజా ద్రవ్యాలను సమకూర్చుకోవాలి. ఆ రాత్రికి ప్రసిద్ధమైన శివలింగం ఉన్న చోటికి వెళ్ళి సమకూర్చుకున్న పూజా ద్రవ్యాలను అక్కడ ఉంచాలి. ఆ తర్వాత మళ్ళీ స్నానం, లోపల బయట అంతా పరిశుభ్ర వస్త్రాలతో శివపూజకు ఉపక్రమించుకోవాలి. శివాగమ ప్రకారం పూజను చేయటం మంచిది. దీనికోసం ఉత్తముడైన ఆచ ఆచార్యుడిని ఎంచుకోవాలి. ఏ మంత్రానికి ఏ పూజా ద్రవ్యాన్ని వాడాలో ఆ క్రమంలో మాత్రమే పూజ చేసుకోవాలి. మంత్రం లేకుండా పూజించకూడదు. భక్తిభావంతో గీత, వాద్య, నృత్యాలతో ఇలా ఆ రాత్రి తొలి యామం జామున పూజను పూర్తి చేయాలి. శివమంత్రాష్టం ఉన్నవారు పార్థివ లింగాన్ని పూజించాలి. ఆ తర్వాత వ్రతమాహాత్మ్యమును కథను వినుకోవాలి. ఈ పూజ నాలుగు జాములలోనూ ఆ రాత్రి అంతను చేయాల్సి ఉంటుంది. వ్రత అనంతరం యథాశక్తిగా పండితులకు, శివభక్తులకు, విశేషించి సన్యాసులకు భోజనాన్ని పెట్టి సత్కరించుకోవాలి. నాలుగు జాములలో చేసే పూజ కొద్దిపాటి భేదంతో ఉంటుంది. తొలి జామున పార్థివలింగాన్ని స్థాపించి పూజించుకోవాలి. ముందుగా పంచామృత అభిషేకం, ఆ తర్వాత జలధారలతో అభిషేకం నిర్వహించుకోవాలి. చందనం, నూకలు లేని బియ్యం, నల్లని నువ్వులతో పూజ చేయాలి. ఎర్రగన్నేరు, పద్మం లాంటి పుష్పాలతో అర్చించుకోవాలి. భవుడు, సర్వ్యుడు, రుద్రుడు, పశుపతి, ఉగ్రుడు, మహన్, భీముడు, ఈశాన్యుడు అనే శివదశ నామాలను స్మరిస్తూ ధూపదీప నైవేద్యాలతో అర్చన చేసుకోవాలి. అన్నం, కొబ్బరి, తాంబూలాలను నివేదించుకోవాలి. అనంతరం ధేనుముద్రను చూపి పవిత్ర జలంతో తర్పణం విడవాలి. తరువాత ఐదుగురు పండితులకు భోజనం పెట్టడంతో తొలి జాము పూజ ముగుస్తుంది. రెండో జాములో తొలి జాము కన్నా రెట్టింపు పూజను చేసుకోవాలి. నువ్వులు, యవలు, కమలాలు పూజా ద్రవ్యాలు ఉండాలి. మిగిలిన పదార్థంతో తొలి జాము లాంటిదే. మూడో జాములో చేసే పూజలో యవల స్థానంలో గోధుమలను వాడుకోవాలి. జిల్లేడు పూలతో శివపూజ చేసుకోవాలి. వివిధ ధూపారాధన చేసుకోవాలి. శాకాపాకాలను, అప్పాలను నివేదించాలి. కర్పూర హారతిని ఇచ్చి తర్వాత దానిమ్మ పండుతో ఆగ్యం ఇవ్వాలి. పండింత భోజనాన్ని అంతకు ముందులాగే ఉంచాలి.
అదేవిధంగా నాలుగో జాములో కూడా పూజా ద్రవ్యాలుగా మినుమలు, పెసలు లాంటి ధాన్యాలను, శంఖ పుష్పాలకు మారేడు దళాలను వాడుకోవాలి. నైవేద్యంగా తీపి పదార్థాలను మినుములతో కలిపి వండిన అన్నమును కానీ పెట్టుకోవచ్చు. అరటి పండు లాంటి ఏదో ఒక ఉత్తమమైన పండుతో శివుడికి ఆగ్యం సమర్పించుకోవాలి. ఇలా భక్తిపూర్వకంగా నాలుగు జాములలోనూ ఒక ఉత్సవంలాగా శివరాత్రి వ్రతాన్ని చేసుకోవాలి. ఏ జాముకు ఆ జాము పూజ పూర్తి కాగానే ఉద్వాసన చెప్పటం, మళ్ళీ తరువాత జాము పూజకు సంకల్పం చెబుతూ ఉండాలి. నాలుగు జాముల శివరాత్రి వ్రతం ముగిశాక పండితులకు పుష్పాంజలి సమర్పించి వారి నుండి తిలకాన్ని ఆశీర్వదించడానికి స్వీకరించి శివునికి ఉద్వాసన చెప్పుకోవాలి. ఈ వ్రత క్రమాన్ని శాస్త్రం తెలిపిన ఆచార్యుడి సహాయంతో క్రమం తప్పకుండా చేయటం మంచిది. ఇలా చేసిన భక్తుల వెంట తాను నిరంతరం ఉంటానని, సర్వశుభాలు సుఖాలు కలిగిస్తానని, అష్టైశ్వర్యాలు కలిగిస్తానని శివుడు ఈ కథను బ్రహ్మ, విష్ణు, పార్వతులకు వివరించాడట. ఇలా అయితే పూజ చేసుకోవాలండి. మహాశివరాత్రి రోజున వ్రత పూజ గురించి తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూసేవారు ఉంటే కానీ ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి, ఎలా ఉన్నాయి ఏంటి అని కామెంట్ చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.